ఈ బీజేపీ కూడా హిందూయిజాన్ని షోల్డర్ చేసుకుంటూ వస్తుందనే దానికి ఒక ఈజీ ఒక వాక్యం చెప్పాలి.
ఉమ్,
తల్లిని కాపాడే ప్రయత్నం, ఈ దేశాన్ని కాపాడే ప్రయత్నం, ఈ దేశం సంస్కృతిని గౌరవించే ప్రయత్నం బీజేపీ చేస్తుందని చెప్పాలి. కానీ దాన్ని మతతత్వ పార్టీ అని అండర్లైన్ చేస్తున్నారే, అసలు I hate that statement అన్నమాట.
ఉమ్, ఉమ్.
మతతత్వ పార్టీ ఇక్కడ ఇది మతం కాదు, ధర్మం. ధర్మాన్ని కాపాడే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉంది అంటే అది బీజేపీ మాత్రమే అని చెప్తా నేను. దాన్ని ఆ కోణం నుంచి చూడండి.
ఈ ధర్మ ఈ ధర్మ ఈ ధర్మ పరిరక్షణ, ఈ ధర్మపరమైనటువంటి నైజం అనేటువంటిది ఉత్తర భారతంలోనికే చెందిందా, దక్షిణ భారతంలో ఎందుకు లేకుండా పోతుంది? నిన్నటి బీజేపీ కర్ణాటక ఎలక్షన్స్లో కూడా చూసుకున్నట్లయితే నిజంగా మన ధర్మ పరిరక్షణ కోసమే ఈ మతం పుట్టింది, ఈ పార్టీ ఉంది అనుకున్నప్పుడు అంత దారుణమైన రిజల్ట్ రావటానికి కారణం
ఇక్కడ జనాలు ఇక్కడ జనాలు చాలా అజ్ఞానాంధకారంలో ఉన్నారు కదా. ఫైనల్గా వీళ్ళకి అవేవి నిలబడవు. ఆ ధర్మం, మతం, లేకపోతే దేశం, రాముడు, కృష్ణ అవే నిలబడవు. ఫైనల్గా నువ్వు ఉచితం పేరుతో అవతల వాళ్ళని బిచ్చగాళ్ళని చేస్తుంటే మనం బిచ్చగాళ్ళం అనే రియలైజేషన్ లేని అజ్ఞాన స్థితిలో ఉండటం, చివరికి ఆరు నెలల ముందు అది పథకం, వాడు పథకం ప్లాన్ పథకం రచించాడంటారు చూడండి. ఆ పథకాలన్నీ నీ మానసిక దౌర్బల్యాన్ని రెచ్చగొట్టేవి. నీకు మందిస్తా, నీకు డబ్బిస్తా, లేకపోతే ఉచితం పేరుతో ఇంకోటి ఏదో ఇస్తా. ఇది నీచమైన స్థితి తీసుకోవటం. నీ భగవద్గీత చదివితే అసహ్యం అనిపిస్తుంది మనకి. ఏ ఏ విషయంలో మనం అంటే ఏ రకమైన అసహ్యమైన స్థితిలో ఉన్నామో మనం రియలైజ్ అవ్వాలంటే ఇలా తీసుకునేవాళ్ళు భగవద్గీత చదవాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు కూడా నేను విజ్ఞప్తి చేస్తోంది, మానసికంగా శారీరకంగా ప్రకృతి వైపరీత్యాల పరంగా సర్వనాశనం అయిపోయి వాళ్ళని వాళ్ళు పోషించుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఉచితాలను దానాలు మాత్రమే చేయాలి. ఇప్పుడు నా బిడ్డ ఇంట్లోంచి వెళ్ళిపోయాడు ప్రభు, నీకు ఇంకో చాలా చాలా వెరీ సెన్సిటివ్ పాయింట్ కూడా నేను మాట్లాడదలుచుకున్నా. సో నా బిడ్డ నా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అట్లాంటి అట్లాంటి చాలామంది బిడ్డలు ఈ దేశం వదిలేసి ఇతర దేశాల్లో చదువుకోవడానికి రకరకాల రూపాల్లో వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోతున్నారా ఈ దేశం? ఇప్పుడు నేను ఈ దేశంలో బతకట్లా, నువ్వు కూడా బతుకు. ఇతర దేశాలు పది లక్షలు వస్తాయి, ఈ దేశంలో పదివేలు వస్తాయి, పదివేలు చాలు అనుకో. అంటే వాడు నేను అట్లా అనుకోవట్లేదు నాన్న, నేను ఇంకా నాకు విజన్స్ చాలా ఉన్నాయి. మన దేశంలో కులం పేరుతో, మతం పేరుతో, ఇంకా రకరకాల పేర్లతో ఇచ్చే అదేమంటారు ఇచ్చే ఆపర్చునిటీస్ క్యూలో నేను హండ్రెడ్ పర్సెంట్ పరిణితి చెందినంత కష్టపడితే నేను క్యూలో చివరుంటున్నాను నాన్న, దాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తావా, దీన్ని మార్చగలవా, వ్యవస్థను మార్చగలవా అని అడుగుతున్నాడు అతను. అదేంటది? అప్పుడు ఏమవుతుంది? నువ్వు చేసి నువ్వు తీసుకునే నిర్ణయం, నీ ప్రవర్తన ప్రతిదీ సమాజం మీద ప్రభావితం చేస్తుందనే సెన్స్ ఇటు ప్రజలకి, ప్రజలు కూడా మానసిక దుర్బలత్వంతో కొట్టుకుంటున్నారు. ఇప్పుడు నేను మొన్న ఒక వార్త ఏదో చూసి, అమెరికాలో వర్షం వస్తే ఐదు నిమిషాల్లో రోడ్డు మీద ఒక్క చుక్క కనపడదు. అదే హైదరాబాద్లో, భారతదేశంలో చుక్క వస్తే, ఒక వర్షం వస్తే ఐదు నిమిషాల్లో రోడ్డు కనపడదు.
ఉమ్,
ఇట్లా మేము ఉండే రామంతపూర్లో ఎక్కడో ఒక మూల వర్షం వస్తే ఎక్కడో చోట పల్ల ప్రాంతాలు ఉంటాయి, అక్కడ కాస్త నీళ్ళు నిలబడతాయి.
ఉమ్,
ఏదో ఒక ఇంట్లోకి రెండు ఇళ్లలోకి నీళ్ళు రావచ్చు.
ఉమ్,
అది వస్తే వెంటనే పత్రికలు వాళ్ళు రాసింది ఏంటంటే రామంతపూర్ మునిగిపోయింది అన్నట్టు రాశారు.
ఉమ్,
అనగానే వెంటనే ఇదే ఆపర్చునిటీ దొరికేసింది అన్నట్టుగా ప్రభుత్వం రామంతపూర్లో ఉన్న వాళ్ళందరికీ పదివేలు అనౌన్స్ చేసేశారు.
ఉమ్,
ఈ పదివేల క్యూ నిజానికి రామంతపూర్ మునిగిపోలా.
ఉమ్,
ఈ పదివేల క్యూలో చేతికి పదివేలు ఉంగరాలు పెట్టుకున్నవాడు కూడా పదివేల క్యూలో నిలబడి ఉంగరా వాడు ఆ పదివేలు తీసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమవుతుంది దీన్ని బట్టి? వీడు నీచుడు సరే, నీ ప్రజల ధనమంతా నీ దగ్గర సమకూర్తి మేము ఖర్చు పెట్టుకోలేము, మేము వినియోగించలేము, దానికి మీరే పద్ధతిగా వినియోగించాలని ఈ ప్రజలందరూ ట్యాక్సుల రూపంలో ప్రభుత్వాలకి దగ్గర సమకూరిస్తే వాళ్ళు ఎంత దుర్వినియోగం చేస్తున్నారు చూడండి నెక్స్ట్ ఆ సీట్లో కూర్చోవడానికి.
ఉమ్,
నేను ఏమంటున్నానంటే మోడీని నేను ఎందుకు ప్రశంసిస్తానంటే నాకేం వ్యక్తిగత మోడీని నేను ఎప్పుడు కలవలేదు ప్రభు.
ఉమ్,
ఇప్పుడు ఎవరికంటే ఎవడు బెటర్ అనుకునే మార్గంలో మోడీ తప్పులు చేసినా క్షమించి మళ్ళీ అవకాశం ఇవ్వచ్చు అతనికి.
ఉమ్, ఉమ్,
ఈ నిర్ణయం తప్పు నిర్ణయం తీసుకున్నాడు అంటే ఎవడు జీవితాంతం తీసుకున్న నిర్ణయాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కావు, కొన్ని ప్రయోగాత్మకంగా ఉంటాయి, కొన్ని సక్సెస్ అవ్వచ్చు, కొన్ని సక్సెస్ కాకపోవచ్చు.
ఉమ్, ఉమ్,
మోడీ ఈ దేశం ఈ దేశం బలపడడానికి, ఇతర దేశాలు జంకు వెన వెనకడుగు వేయటానికి, సీరియస్గా ఆలోచించడానికి, మోడీ వస్తే లేచి నిలబడడానికి ఈ దేశం పరువుని, ప్రతిష్టని, బలాన్ని కాపాడినవాడు, పెంచినవాడు అన్డౌటెడ్లీ.
ఉమ్,
రెండోది ఏంటంటే ఇంకోటి లాజికల్గా, ఇవన్నీ లాజికల్గా ఆలోచించిన మోడీ నా క్యాస్ట్ ఏం కాదు.
ఉమ్,
మోడీ నేను నేను ఇంకోటి మోడీ నా మోడీ పార్టీకి చెందినవాడిని కాదు. నేను ఏ పార్టీ, నేను నాది భగవద్గీత పార్టీ, అది సార్వజనీనం.
ఉమ్, ఉమ్,
నేను ఇంత మాట్లాడింది నాది నాది కృష్ణ సిద్ధాంతం, నాది కృష్ణుడే ధర్మం, కృష్ణుడే మతం, కృష్ణుడే మార్గం.
ఉమ్, ఉమ్,
కృష్ణుడి మార్గం ఏంటంటే నమే ద్వేష్యోస్తి న ప్రియ, నాకు ప్రియుడు కానీ నేను ద్వేషించేవాడు కానీ ఎవడు లేడు.
ఉమ్.
ధర్మ మార్గంలో ఎవడుంటే నేను వాడొక చూస్తా. ఇదే నా మార్గం కూడా ఇదే.